కాకినాడ టిడ్కో అపార్ట్మెంట్స్ పరలోపేట నందు ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2025 అంగీకార సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు పాల్గొన్నారు. కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ శైలజ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు టిడ్కో సముదాయాల వద్ద మొక్కలు నాటి టిడ్కో ప్రాంత వాసుల సమస్యలు అడిగి తెలుసుకుని సమస్యల పరిష్కారానికి అధికారులకు తగిన సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం మాజీ కార్పొరేటర్ తుమ్మల రమేష్, సునీత, తెలుగుదేశం నాయకులు తుమ్మల రమేష్, తుమ్మల కొండలరావు, 29వ డివిజన్ మాజీ కార్పొరేటర్ బలరాం, గుజ్జు బాబు, సీకోటి అప్పలకొండ, గంప లక్ష్మణరావు మరియు కార్పొరేషన్ సిబ్బంది, ఆర్పీలు పాల్గొన్నారు.
ఒకసారి స్వామి ఇంకొంచెం రైట్ డ్రాయింగ్.
లాస్య.
తమ్ముడు కొంచెం వెనక్కి రావాలా, వీళ్ళు జరిపన్నా వెనకరా.
దుర్గా ప్రసాద్. నెక్స్ట్ దుర్గా ప్రసాద్.
ఈ కెమెరా వస్తుంది మా దాంట్లోకి.
రామకృష్ణ.
వెళ్ళి కూర్చో, అడగాల, మాట్లాడాలా? వెళ్ళు వెళ్ళి మాట్లాడు.
దుర్గా ప్రసాద్.
ఓకే సార్, ఓకే అండి. కొడుతున్నావు నువ్వు.
పృథ్వీ.
అనేది ఒక లోపెట్టినటువంటి కాంపిటీషన్స్ పెట్టడం, అదేవిధంగా ముగ్గులు పోటీలు, అన్ని రకాలు కూడా ఒక కలయిక తీసుకురావడం కోసం. మరి ముఖ్యంగా అదేవిధంగా ఈ ప్రాంతంలో వీళ్ళని ఏదైతే బ్లాక్స్ ఉన్నాయో ఆ బ్లాక్లు కూడా ఒక ప్రెసిడెంట్ సెక్రటరీ పెట్టుకుని అక్కడ ఏదైనా సమస్య ఉంటే ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని పరిష్కారం చేసుకోవడానికి కూడా ఒక అవేర్నెస్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఎందుకంటే అనేక ప్రాంతాల నుంచి వస్తారు ఇక్కడికి. ఈ ప్రాంత ప్రజలకు ఒక సొసైటీగా ఏర్పాటు చేసి సమస్యలు పరిష్కారం చేసుకోవడం పెద్ద వేదిక.
ఆడియో మైక్ ఉందా? వాయిస్ వెళ్తుందా?
అదే కాకుండా ఈరోజు ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను నేను మీ ద్వారా. ఈరోజు టిడ్కో ఇల్లు అనేది, టిడ్కో ఇల్లులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలలు ఇవన్నీ కూడా గొప్ప కలగా పేదవాడికి టిడ్కో ఇల్లులు కట్టి అక్కడ అన్ని సదుపాయాలు కల్పించాలని కలగన్నారండి ఆయన. ఆ విధంగానే కట్టారు. ఇలాంటి రోడ్లు ఎక్కడైనా ఉన్నాయండి? చూడండి ఎంత వెడల్పు రోడ్లు. ఈ టిడ్కో ఇల్లులు కట్టిన చోట అదొక కొత్త సిటీగా డెవలప్ చేయాలండి. ఆ ప్రాంతాన్ని ఒక కొత్త వాతావరణం తీసుకురావాలని చెప్పి పేదవాడు ఉండే ప్రాంతం కాదు, గొప్పవాడు ఉండే ప్రాంతంలో తయారు చేయాలని కళ్ళకన్నారు ఆయన. ఆ విధంగానే తయారు చేస్తారు. టిడ్కో ఇల్లులు మనం కట్టాం. ఈలోగా ఎలక్షన్ వచ్చింది, అధికారం కోల్పోయింది, మేము లేము. మేము ఏదైతే కట్టామో ఆ కట్టిన బిల్డింగ్లకి రంగులు మార్చారు తప్పండి ఏం చేయలేదండి. ఇల్లులు ఇచ్చేస్తారు, సదుపాయాలు లేవు. ఈరోజు చూడండి, నీళ్ళు లేవంటున్నారు, కరెంటు సరిగ్గా లేదంటున్నారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో మేము రేషన్ డిపో లేక మేము ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళవలసి వస్తుంది రేషన్.